లేదు, నా కొడకలని ఎలా మాట్లాడతారు? ఆయనే కొడకలారా బయటికి తీయండి.
చెప్పిన వాళ్ళు రమ్మనండి సార్.
విన్నారు కదా సార్, ఎందుకు సార్? సార్ ఏం మాట్లాడుతారు సార్?
ఎందుకు సార్? ఏంది సార్? మేమేమైనా ఇది చేసామా? ఏమైనా చెప్పుంటేనే కదా తిరగబడేది. మాకెందుకు చెప్పండి?
ఏం తమాషాలు అది నమాజ్ చదువుతుంటారు రమ్మని చెప్పడం. రమ్మని వదిలేదు లేదు, ఎంత దూరమైనా సిద్ధం కానివ్వండి.
ఇప్పటి నుంచి కాదు సార్, ఇది మీకేం తెలుసు కాదు సార్. ఇది సార్, ఇది లాస్ట్ 4 ఇయర్స్ నుంచి ఇక్కడే నమాజ్ చేస్తున్నాం.
చదువుతుంటే బోలో మీరు రాబోలో క్యా బాత్ కరో బోలో.
नहीं नहीं, गచ్చు गచ్చు दरवाजा गచ్చు गచ్చు.
సిగ్గో సిగ్గో వచ్చి నమాజ్ ని చెడగొట్టడం, సిగ్గో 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 నమాజ్ ని చెడగొట్టడం, సిగ్గో సిగ్గో నమాజ్ ని చెడగొట్టడం, సిగ్గో సిగ్గో మతం కులాన్ని ఆలోచించి మాట్లాడటం.
కాబట్టి మీరు దయించి మాకు హెల్ప్ చేయండి, కానీ అన్యాయం మాత్రం చేయబాకండి. 40 సంవత్సరాల చరిత్రని అంత అమ్ముకొని వాళ్ళు మళ్ళీ
ప్రైవేట్ కలెక్టర్లకు అమ్ముడిపోయిన అధికారులను వెంటనే, ప్రైవేట్ అధికారులకి అమ్ముడిపోయిన అధికారులను వెంటనే, ప్రైవేట్ వాళ్ళకి అమ్ముడిపోయిన అధికారులను వెంటనే, లంచగుండి ఆఫీసర్లను వెంటనే, లంచాలు తీసుకొని ముస్లిం స్థలాలని ప్రైవేట్ వాళ్ళ బొమ్మలకి కేటాయించిన అధికారులని విచారణ జరపాలి, విచారణ జరపాలి ఈ కేసుని వెంటనే.
కాంగ్రెస్ టైం నుంచి మాట్లాడుతున్నాం. వాళ్ళకు
बात करा
లంచగుండి అధికారుల దగ్గర సస్పెండ్ చేయాలి వెంటనే కలెక్టర్ గారు.
जे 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 हाथ पड़ेगी नमाज उठाओ, पढ़ो नमाज, नमाज पढ़ो, पढ़ो नमाज यहाँ से पढ़ो नमाज, रोड पर नमाज पढ़ो, पढ़ो नमाज पढ़ो, नमाज पढ़ो यहाँ से शुरू करो नमाज।
ఇక్కడే నమాజ్ చదువుతాం, రోడ్డు మీద నమాజ్ రోడ్డు మీద ఒప్పుకోం సార్. నమాజ్ చదివే వాళ్ళని ఎందుకు బయటికి తీసుకొని వచ్చారు?
అందుకే సార్ మేము బయట కూర్చొని నమాజ్ చేస్తాం సార్. అది చేయొద్దన్నారు కదా, బయట కూర్చొని నమాజ్ చేస్తాం. ఏ ఇమాం సార్ నమాజ్ పడో, ఏ
లేదు సార్, లేదు, మేము లోపల గుట్టగా నమాజ్ చదువుకుంటున్నాం. మేము రంజాన్ తాకు మేము ఛాన్స్ ఇవ్వమన్నాం. వచ్చి దారుణంగా మాట్లాడుతున్నారు, ఒప్పుకోం సార్. మేము చాలా రెస్పెక్ట్ గా అడిగాం సార్. మేము వద్దు సార్, మీరు ఎలా అంటారు సార్? లోపలేస్తానన్నారు కదా, లోపలేస్తాను కదా, పదండి చేయబట్టుకోండి, పదండి తీసుకో పదండి సార్, పదండి సార్.
మీరే ఇప్పుడు వచ్చి మాట్లాడేది మీరే కదా. లోపల దెంగుతానని నేను ముసలాయన ఎట్ట అంటారు? లోపల దెంగుతానని ఎట్ట అంటారు? ఎట్ట అంటారు? మేము ఇక్కడే నమాజ్ చదువుతాం, మీరు అక్కడికి వెళ్ళొద్దన్నారు కదా, మీ మాట వింటాము, ఇక్కడే నమాజ్ చదువుతాము. నిలబడండి అబ్బా, లైన్ లో ఖడో ఖడో బాయ్, జాओ బాయ్, నమాజ్ పడో, నమాజ్ పడో. ఏ ఫోన్ మాట్లాడో.
ఏపీ యంగ్ లీడర్స్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. అయ్యా, ఈ యొక్క స్థలం ఏదైతే ఉందో రామ్కోటయ్య నగర్లో, nellore రూరల్లో,
కొంచెం అటు జరుగునా, అట్టెళ్ళి జరుగునా.
ఇది దాదాపుగా 40 సంవత్సరాల నుంచి కేటాయించింది. ఇది ఖబరస్తాన్ది, అంటే దీన్ని బెరల్ గ్రౌండ్ అంటారు. ఈ బెరల్ గ్రౌండ్లో ఇంతకు ముందు ఇక్కడంతా చుట్టుపక్కల ఇళ్ళు అవన్నీ ఉన్నాయి కాబట్టి దీన్ని బరల్ గ్రౌండ్గా వాడకూడదు అని చెప్పేసి ఈద్గాగా కేటాయించుకున్నాం. ఈద్గాగా కేటాయించుకొని సంవత్సరానికి 2 సార్లు ఇక్కడ బక్రీద్ నమాజు, బక్రీద్ ఈద్ నమాజు, రంజాన్ ఈద్ నమాజు చదువుకుంటా ఉన్నాం. కానీ కొన్ని రోజులుగా ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు దీని మీద అత్యుత్సాహం చూపిస్తా ఉన్నారు. దాని గురించి మేము మాట్లాడాం పెద్దలతో. మాట్లాడిన తర్వాత వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది, ఆయా స్థలం దగ్గరికి వెళ్ళబాకండి అని చెప్పి. రంజాన్ నెల మొత్తం కూడా ఉపవాసాలు ఇక్కడే ఉంటాము, ఇక్కడ చేసుకుంటాము అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఆ డాక్యుమెంట్స్ లో కూడా మేము చూపించడం జరిగింది. అయినా ఈరోజు ఈ యొక్క నమాజ్ చదివే సమయంలో ఆ కుక్కలు ఆ పందులు ఏదో వస్తున్నాయని చెప్పేసి వాటికి అడ్డంగా మేము ఒక చిన్న రేకులు అవన్నీ వేసుకుంటా ఉంటే ఈ ఎంఆర్ఓ గారికి ఏం పుట్టిందో ఏమో తెలియదు కానీ nellore రూరల్లో వచ్చి ఈ ఈద్గా దగ్గర, అది కూడా ముస్లింలకు సంబంధించినటువంటి ఒక ప్రార్థనా స్థలంలో వచ్చి ఆయన ఎట్లా పడితే అట్లా మాట్లాడడం ఇది సమంజసం కాదు. ఇది మసీదు ఆవరణం, నమాజులు చదువుకుంటా ఉన్నారు, అందరూ కూడా ఉపవాసాలు ఉన్నారు. కాబట్టి ఎంఆర్ఓ గారు మీరు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళారు. ఒకవేళ గాని ఇక్కడ గాని రంజాన్ నెల గాని కాకుండా ఉండి ఉంటే, ఇదే పరిస్థితి మీరు మేము గాని బయట గాని ఉండి ఉంటే మీరు గాని మీ కారు గాని ఒక అడుగు కూడా ముందు కదిలే సమస్యే లేదు. అంత దూరం మీరు తెచ్చుకోబాకండి. ఇది ముస్లింలకు సంబంధించింది. ఈ సంవత్సరం మొత్తం ఇక్కడే కాదు, ఈ సంవత్సరమే కాదు, శాశ్వతంగా ఇక్కడ ముస్లిమ్స్ నమాజ్ చదువుకుంటారు. మీకు చేతనైతే చేసుకోండి, మా ముస్లింల దగ్గర నుంచి ఇట్లా ఈ స్థలాన్ని మాత్రం మీరు తీసుకోలేరు. దీనికి మాత్రం ఎంత దూరమైనా కూడా మేము పోరాడడానికి ముస్లిం రూరల్లో ఉన్నటువంటి ముస్లిం సోదరులు మరియు స్థానిక నాయకులు ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా, పార్టీలకు సంఘాలకు అతీతంగా, జమాతులకు అతీతంగా మరి ఈరోజు ఇక్కడికి వచ్చున్నారంటే ఇది రంజాన్ నెల. ఈ స్థలాన్ని మేము ఎట్లయినా కూడా కాపాడుకుంటాం. ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు, మీ నోరు కాస్త అదుపులో పెట్టుకోండి, లేకపోతే మీ ఆఫీస్ దగ్గరకు మేము రావాల్సి వస్తుంది. అంత దూరం మీరు తెచ్చుకోవద్దని చెప్పేసి సవినయంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ ఈ స్థలం మాకు శాశ్వతం. దీంట్లో ఏళ్ళు వేడి పెడితే ఏళ్లు తోళ్లు మొత్తం లేచిపోతాయని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. అధికారులు మీ అధికారంలో మీ అధిష్టానంలో మీరు ఉండండి. దానికన్నా ఎగస్ట్రాలు చేశారంటే మాత్రం బొంద పెడతాం, బొంద పెడతాం మిమ్మల్ని, జాగ్రత్త.
ఉన్నారంటే మా సాయిబుల మీదే దాడులు చేసే పరిస్థితికి దిగజారుతున్నారు. నక్కా గోపాల్ నగర్, రామ్కోట్ నగర్ మధ్యలో ఏదైతే ఈ రూరల్ ప్రాంతానికి సంబంధించి ఈద్గా స్థలం ఉందో దాంట్లో మా ముస్లింలందరూ కూడా నమాజులు చేసుకుంటూ ఇక్కడ దేవుణ్ణి ఆరాధిస్తుంటే దుర్మార్గంగా ఎంఆర్ఓ గారు ముస్లింలని ఎలా పడితే అలా మాట్లాడుతూ లోపల బూతులు చెప్పకూడదు, లోపలేసేస్తాం, ఏం పనిరా మీకు ఇక్కడ, బయటికి రానరా కొడకల్లారా గిడకల్లారా అని మాట్లాడడం మొట్టమొదటిసారిగా ఇక్కడే చూస్తున్నాం. కొంతమంది కాంట్రాక్టర్లకు అమ్ముడుపోయిన ఈ అధికారుల మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. 40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈద్గా స్థలంలో నమాజులు చేస్తున్నాం. మా పూర్వీకులు ఏదైతే పెద్దవాళ్ళు ఉన్నారో వారందరినీ కూడా ఇదే భూమిలో పాతి ఉన్నారు. ఇక్కడ వారి అంతిమ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ జరిగి ఉన్నాయి. ఈ రోజున ఇది మీ స్థలం కాదు, మీరు వెళ్ళిపోవాలి, మీ కమ్యూనిటీకి ఏం సంబంధం, ఏడపడితే అక్కడ ఇది చేస్తారా అని దుర్భాషలాడుతూ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి మాట్లాడడం జరిగింది. ఒకటే చెప్తున్నాం, ఎంఆర్ఓ గారు, ఈ రోజున మీరు మా నమాజ్ చదువుతుంటే మా నమాజ్కి ఆటంకం కల్పించి మమ్మల్ని అందరిలో కూడా బయటికి తీసుకొని వచ్చి రోడ్ల మీదకి లాగారు మా సాహిబులందరినీ కూడా. మీకు ఆ అల్లానే శిక్షిస్తాడు, ఆ అల్లానే శిక్షిస్తాడు. మీరు ఏ కాంట్రాక్టర్లకైతే ఈ స్థలాన్ని అప్పజెప్పి మీరు లంచాలు తీసుకుంటున్నారో మీరందరూ కూడా ఆ దేవుడికి సమాధానం చెప్పాలి. ఎంఆర్ఓ గారు, ఒకటే చెప్తున్నాం, మా ప్రాణాలైనా కానీ అర్పిస్తాం, ఈ స్థలాన్ని కాపాడుకుంటామని కూడా తెలియజేస్తున్నాం. లా ఇలాహా ఇల్లల్లాహ్, లా ఇలాహా ఇల్లల్లాహ్.